రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చించేందుకు మాత్రమే cm jagan delhi వెళ్లారని వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. చంద్రబాబు టీడీపీలో బలహీనత కనబడుతుంది, పొత్తుల కోసం ఎక్కడికైనా పంపగలరని, అందుకే బీజేపీతో పొత్తు కోసం ఢిల్లీకి వెళ్లొచ్చారని ఆరోపించారు. చంద్రబాబు స్క్రిప్ట్ను షర్మిల చదువుతుందని, చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాలో వాటిని ఆమెతో మాట్లాడిస్తున్నారని ఆరోపించారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి ఉనికి లేదని, అద్దె మైకులా షర్మిల ఇక్కడ విమర్శలు చేస్తున్నారని తీవ్ర విమర్శలు చేశారు సజ్జల.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పోయారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రి అపాయింట్మెంట్ రేపు ఉదయం ఉన్నందువల్ల ఈరోజు ఈవినింగ్ వెళ్ళారు. రెండింటి మధ్య అదే తేడా ఉంది. ఈయన రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తున్న ముఖ్యమంత్రిగా ఈయన వెళ్ళారు అఫీషియల్ దీని మీద. ఆయనేమో తన రాజకీయ పనుల కోసము, తన వ్యవహారాల కోసం ఆయన పోయినట్టున్నారు. బలహీనత ఏ స్థాయిలో ఉంది, చంద్రబాబు ఎంత బలహీనంగా ఉన్నాడు, లేదా ఆయన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉంది అనేదానికి అంతకుముందు ఆయన పొత్తుల కోసం A to Z అన్ని పార్టీలు ఏదైనా నైతికంగా స్ట్రైట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ పవన్ కళ్యాణ్ గారితో మొదలుపెట్టి చేసుకుంటున్న వ్యవహారం ఇప్పుడు బీజేపీతో కూడా పోయి ఏదో ఒక రకంగా వాళ్ళతో పొత్తు పెట్టుకోవాలని చూసుకోవడంలో ఆయన.